దేవుని మాట గలతీలకు 5వ అధ్యాయము 22వ వచనము. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. వీటిలో మనం దేన్ని వదిలిపెట్టకూడదు. ఈ యొక్క ఆత్మ ఫలములు మన హృదయంలో నాటబడినవై, నాటబడడం అంటే ఏంటి? విత్తబడినవై. వాటిని మనము పువ్వులు పూసి కాయలు కాసి అభివృద్ధి పరిచే దశలో ఉంచితే ఆ యొక్క గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు దేవుని నుంచి మనం పొందుకోగలుగుతాం. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ యొక్క 9 ఫలాలు మన హృదయంలో ఉండాలి. ఈ 9 ఫలాల్లో ఏ ఒక్కటి కూడా మనము మానవులు మట్టి పాత్రలు కాబట్టి ఒక్కొక్క సమయంలో మంచితనం ఉండకపోవచ్చు, ఒక్కొక్క సమయంలో ప్రేమ ఉండకపోవచ్చు, ఒక్కొక్క సమయంలో సంతోషం ఉండకపోవచ్చు.
అన్నీ ఆయనకి తెలుసు. ఆయన చదువుకున్న మొన్న నేను మా ఊరికి బాబు మేము అప్పానికి వచ్చాము, గొర్రెలో డబ్బులు ఇచ్చారు, ఇది
అయినప్పటికీ మనం వీటిని కలిగి మనం వాటిని వృద్ధిపరుచుకుంటే ఏ రీతిగా ఉంటుందంటే మన జీవితం అభివృద్ధి బాటలో పయనిస్తుంది.
ఆర్టీగారు
సొలొమోను ఏమడిగాడు? జ్ఞానం అడిగాడు. దేవుడు అన్నీ అనుగ్రహించాడు. అదే రీతిగా ఈ ఫలాలను మన హృదయంలో నాటుకొని మనము వృద్ధిపరుచుకుంటే, తండ్రి నాయన ఈరోజు ఈ సమయంలో నాకు ఈ ఫలాలు ఇచ్చావయ్యా, వాటిని వృద్ధిపరచండి ప్రభువా అని మన ప్రతి దానిలో జాగ్రత్తగా ఉండి, మన నోటి మాట ద్వారా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండి వీటిని మనం పెంచుకుంటే మన జీవితాలు ధన్యమవుతాయి.
ప్యాక్ చేసి అన్నాడు. అలాగే ప్రభు అన్నాడు. పాప చదువుకోవాలి అన్నాడు.
దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మన కుటుంబ సభ్యుల్ని అందరినీ పేరు పేరున దీవించే దేవుడు. ఆ కృపగల దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి ఆత్మఫలములు ప్రభా నాయన వృద్ధిపరుచుకునే తండ్రి కృపను మాకు అనుగ్రహించండి. నువ్వు సహాయం చేయండి ప్రభా.
జరిగేది అది బాప.
వాటిని వృద్ధిపరిచేది నువ్వయ్యా తండ్రి. నాటండి ప్రభా, నాటేది కూడా నువ్వేనయ్యా, వృద్ధిపరిచేది నువ్వేనయ్యా. ప్రతీది నీ చేతిలో ఉంది ప్రభా. మాకు నీ సహాయం కావాలయ్యా. వాక్యం వింటున్న మా అందరి జీవితాలు ఈ ఫలాలు ఫలించలాగిన కృప చూపించండి ప్రభా.
మీరు అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారా? పూర్తిగా
వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవులతో నింపండి ప్రభా.
దానికి మీరు చదివిస్తాము.
తండ్రి నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలను. సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.